ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీపీఠంలో ఎక్కడైతే మహాశక్తియాగం జరిగిందో ఈ మహాశక్తియాగంలో పాల్గొన్నటువంటి వేలాది మంది మాతృమూర్తులు ఈరోజు వారి యొక్క పంట పండిన రోజు అని చెప్పాలి. ఎందుకంటే పూజ్య శ్రీ paripoornananda swamiji వారు మహాశక్తి యాగంలో వేదిక మీద ఇచ్చిన మాట, పూజలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా బార్కోడ్ ఉండి QR code ద్వారా స్కాన్ చేసుకుని అటెండెన్స్ హాజరు పొందినటువంటి ఐడెంటిటీ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా పవిత్రమైనటువంటి ఈ శ్రీచక్ర సహితమైనటువంటి అక్షయ పాత్ర అందరికీ అందజేస్తా అని చెప్పారు. అదే తరుణంలో ఈరోజు అందరికీ కూడా వితరణ చేస్తూ ఉన్నారు. తీసుకున్నటువంటి మాతృమూర్తులు ఇప్పుడు మనతో ఉన్నారు. వారి యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, paripoornananda swamiji అన్న రీతిలో అందరికీ కూడా అక్షయ పాత్ర అందజేశారు. మీ అభిప్రాయం ఏ విధంగా ఉందో ఒక్కొక్కరు మాట్లాడండి.
అందరికీ కూడా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి. మాకు అనుకున్నది జరిగింది, వచ్చాము. చాలా బాగా సంతోషంగా ఉందండి. ఆయన చేతుల మీదుగా పళ్ళెం పుచ్చుకున్నామండి.
చెప్పండి, మీరు ఎన్ని రోజులు పాల్గొన్నారు?
మేము 27 రోజులు వచ్చామండి. హ్యాపీగా వచ్చామండి. చాలా సంతోషం.
కుంకుమ పూజ జరిగినప్పుడు ఆ అన్నప్రసాదం తీసుకున్నప్పుడు ఆ ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయి, మీకేమని
చాలా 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 బాగున్నాయండి. చాలా బాగున్నాయండి. ఎక్కడా చూడలేదండి అటువంటిది మాకు కలిగించారండి ఆ స్వామి. చాలా బాగా చేశారండి.
చెప్పండి అమ్మా. స్వయంగా paripoornananda swamiji చేతులతో మీరు ఈ అక్షయ పాత్ర తీసుకున్నారు, మీకేమనిపిస్తుందో చెప్పండి అమ్మా.
చాలా సంతోషంగా ఉందండి. స్వామి చేతుల మీద తీసుకోవడం గొప్ప జన్మజన్మల అదృష్టం అనుకోవాలి. ఇలాంటి అదృష్టం ఇంకెప్పటికీ రాదు కూడాని. ఇలా తీసుకోవడం అంటే మహా ఆనందం.
ఆంధ్రాలో కూడా ఎప్పుడూ కూడా చూడలేదండి అటువంటిది. మన kakinada లో చూసామండి. చాలా సంతోషం అండి. శ్రీపీఠం చాలా గొప్పగా ఉందండి. చాలా మర్చిపోలేని, అది కూడా అదృష్టం అండి.
అంటే 30 రోజులు చేయడం అంటే.
ఏనాడో చేసుకున్న పుణ్యం అండి, మా అందరికీ దక్కిందండి.
మహాశక్తి యాగంలో 30 రోజుల పాటు 100 కోట్ల కుంకుమార్చన చేసినటువంటి ఏదైతే అక్షయ పాత్ర ఉందో ఆ అక్షయ పాత్ర అందుకున్నటువంటి మాతృమూర్తులు వారి యొక్క అభిప్రాయాన్ని మన ముందు ఉంచుతున్నారు.
శ్రీమాత్రే నమః. ముందుగా paripoornananda గురువుగారికి నా అనంతకోటి నమస్కారాలు. ముందుగా మా kakinada ఎంతో అదృష్టం చేసుకుందండి. ఇలాంటి అవకాశం ఎక్కడా కూడా దొరకదో. ప్రతి కుంకుమ పూజే కాదు, భోజనాల దగ్గరే కాదు, హ్యాండ్ వాష్ దగ్గరే కాదు, ప్రతి ఒక్క దగ్గర చాలా మంచిగా జరిగాయండి అన్నీని. లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఈ అక్షయ పాత్ర కూడా స్వామిగారి చేతుల మీద మాకు అందించారండి. స్వామిగారి చేతులతోటే మాకు చాలా ఇచ్చారు. దీని గురించి చాలా ఆనందంగా ఉందండి. ఆ పూజకొచ్చిన ప్రతి ఒక్క మహిళకి చాలా ఆనందంగానే వచ్చారు. అనుకున్న పనులు, అనుకున్న కోరికలు కూడా తీరాయండి. ఏ రోజు నెల రోజులు వచ్చాము, ఈ వర్షానికేంటి నడ్డానికి కానీ దేనికి మాకు ఏతన అనిపించలేదండి. వచ్చాము, ఆనందంగా వచ్చామండి, ఆనందంగా పూజ చేసుకున్నాం. ఇలాంటి అవకాశాన్ని మాకు ఈ paripoornananda గురువుగారు ఇచ్చినందుకు, ఈ kakinada వాసులైనందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం. చాలా సంతోషంగా ఉందండి. ఈ పాత్ర కూడా మేము తీసుకున్నామండి. నెల రోజులు వచ్చామండి. అనుకున్న కోరికలు జరిగాయండి, తీరేయండి. అంతా మంచిగా జరిగిందండి. ఇలాంటి అవకాశాలు, ఇలాంటి పూజలు ఇంకా గురువుగారు మాకెన్నో చూపించాలని, అందజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఈ శతకోటి మహాయాగం తలపెట్టిన గురువుగారికి నా శతకోటి ధన్యవాదాలండి. ఈ శతకోటి పూజకి నేను వస్తాను అనుకోలేదు. 16 రోజులు ఇచ్చేయమన్నారు. నాకు భయం వేసింది ఇవ్వడానికి. మా వారు, మా పిల్లలు ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదని చెప్పి భయం వేసి నేను చెప్పలేనని అన్నాను. కానీ నేను 23 రోజులు దాటి వచ్చాను ఇక్కడికి. ఇది ఒక మిరాకిల్లా. నేను ఇక్కడ పూజకు వచ్చి పూజ చేసుకున్నాక వెళ్ళిపోతున్నప్పుడు చాలా బాధ అనిపించేది. అయ్యో మన ఇంటి నుంచి వెళ్ళిపోతున్న ఫీలింగ్ ఉండేది నాకు ఎక్కువగా. మళ్ళీ ఉదయం ఎప్పుడవుతుందా, ఎప్పుడు పూజకు వచ్చేద్దామన్న హడావుడిగా పూజ చేసుకోవడానికి వచ్చేసేవాళ్ళం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఎంత బాగా ఆదరిస్తారో అంత బాగా ఆదరించి, స్వామీజీ అయితే ఇంట్లో మనిషిలాగే మాకు పూజకు అన్ని సౌకర్యాలు ఇచ్చి పూజ చేయించారు మాకు. మేము నిజంగానే ఇది పూజలో పూజ చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా పరిపూర్ణంగానే మేము paripoornananda గురూజీ దగ్గర పరిపూర్ణంగా మా జీవితాన్ని పరిపూర్ణంగా సాగిందనే చెప్పుకోవాలి ఈ పూజ. ఇలాంటి పూజలు ఇంకా ఇంకా చెయ్యాలని ఆ గురువుగారిని, ఐశ్వర్యాంబికని, సుందరేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. అన్ని ఫెసిలిటీస్ చాలా బాగా చేశారు గురువుగారు అయితే. భోజనాలు అయితే నేను ఎప్పుడు ఎక్కడ తిన్నండి భోజనం, కానీ ఇక్కడ తిన్నాక ఇంత తిన్నా ఇంత తిన్నా ఎంత తిన్నా అసలు కడుపు నిండి హాయిగా నైట్ వరకు ఆకలేసేది కాదు. ఇంకా చాలా హాయిగా అనిపించేది నాకైతే. భోజనం కానీ పూజ కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగా చేశారు. ఇంకా ఇంకా చెయ్యాలి ఈయన. ఆయన అనుగ్రహం, ఐశ్వర్యాంబిక అనుగ్రహం ఇంకా గురువుగారి మీద ఉండి ఆయనతో ఇంకా మంచి పనులు చేయించాలని కోరుకుంటున్నాను.
మాకు ఈ అవకాశం ఇచ్చిన స్వామివారికి ధన్యవాదాలు. చాలా ఆనందంగా ఉంది.
శ్రీమాత్రే నమః. రోజు చాలా బాగా చేసేవారు. చాలా గురూజీకి చాలా ఇది. మళ్ళీ 10 లక్షల మందిని పెట్టేలా చేయండి గురూజీ, అదే కావాలి.
ప్లేట్లు తీసుకున్నాము, ఎలా అనిపిస్తుంది ఇదంతా?
తీసుకున్నామండి, చాలా హ్యాపీగా ఉంది.
ఫ్రీగా జరిగిందా ఇదంతా?
ఇదే జరిగింది, చాలా బాగా జరిగింది, చాలా ఇదిగా ఉంది గురూజీ.
బాగుందండి అంతా, ఎలా ఉంది?
శ్రీమాత్రే నమః. అదే మాకు రోజు ఈ ప్రోగ్రాం చూసి చాలా ఆనందంగా ఉండేది.
చెప్పండి, ఎలా
ఈ వారం రోజుల నుంచి కొంచెం మాకు ఏదో ఇంట్లో వెళ్తుగా అనిపిస్తుంది. వెళ్ళలేకపోయే రోజు 10 గంటలకి వెళ్ళేవాళ్ళం, పరిగెట్టుకుని వెళ్తూ ఉండేవాళ్ళం అని. కానీ ఇంకా అలా రాకుండా మళ్ళీ చేస్తానంటున్నారు కదా స్వామీజీ, మళ్ళీ ఇంకా ఆనందం ఉన్నాం.
ప్లేట్ తీసుకుని ఫ్రీగా అయ్యిందండి.
తీసుకున్నాను, చాలా బాగా జరిగిందండి. ప్లేట్ కూడా ప్రతి ఒక్కరికి బాగానే ఇచ్చారు.
ఓకేనా? అక్షయ పాత్ర.
అక్షయ పాత్ర.
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ప్లేట్ తీసుకున్నారమ్మా?
తీసుకున్నామండి. స్వామీజీ గారి చేతుల మీద తీసుకోవడం అయితే చాలా చాలా ఆనందంగా ఉందండి. మాకు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు స్వామీజీ గారు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇది ఎన్నో
మాది సొంతూరు అయితే కిర్లంపూడి మండలం అండి, రామచంద్రపురం.
ఈ రీసెంట్గా kakinada వచ్చి ఉన్నామండి బాబు చదువు గురించి అని చెప్పేసి. వచ్చాక స్వామీజీ గారు చెప్పినప్పుడు ఇది ఎంత పెద్దగా జరుగుతుందని కూడా అనుకోలేదండి. నేను కూడా ఇన్ని రోజులు వస్తానని అనుకోలేదండి. ఆయన చెప్పిన విషయాలు, మంచిగా మాట్లాడే విషయాల వల్ల ఇది మన మంచికే చేస్తున్నారని, మనకు ఆయన ఇంకా ఇంకా చెప్పాలి, ఇంకా ఇంకా యాగాలు తలపించాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చూశారు కదా, మహాశక్తి యాగంలో 100 కోట్ల కుంకుమార్చనలో పూజలు అందుకున్నటువంటి శ్రీచక్ర పాత్ర అందుకున్నటువంటి మాతృమూర్తులు ఎంతో ఆనందంగా వారి యొక్క అనుభవాలను, అనుభూతులను మన ముందు ఉంచుతున్నారు. అలాగే మరొక మాతృమూర్తి వారి యొక్క అభిప్రాయాన్ని మన ముందు ఉంచుతారు.
నాకు చిన్న బాబు ఉన్నాడండి. కానీ నేను ఒక్కరోజైనా పార్టిసిపేట్ చేయాలి అనుకున్నాను. ఈ గురువుగారి దయ వల్ల మొత్తం 26 డేస్ వచ్చానండి. ఒక 4 డేస్ మానేశాను అంతే. ఒక 3 డేస్ వర్షాలైతే అప్పుడే కూడా మానేద్దాం అనుకున్నాను. అసలు ఒక్కరోజు వస్తే చాలు అనుకున్నానండి ఈ జన్మకి. అలాంటిది ఇన్ని రోజుల అవకాశం అలా కలిగింది. ఈ గురువుగారు, ఆ దైవం కలిసి వచ్చింది నాకు. నెక్స్ట్ ఈ 100 కోట్లే కాకుండా ఇంకా 1,00,000 కుంకుమార్చన ఇలా పెట్టినారు. అందులో కూడా మేము పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా బాగుంది. భోజనాలు కానించి, ఒక క్యూ కానించి, ఒక వాలంటరీ నీట్గా మసలడం కానించి, అంటే గురువు గారు చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు పాల్గొని మనకి సపోర్ట్ చేశారండి. మేము వాళ్ళకి సపోర్ట్ అయ్యి మాకు చాలా విధానంగా ఒక ముత్తైదువుని ఇంటికి తీసుకొచ్చి ఎలా బొట్టు పెడతారో అలా ప్రతీది వర్ణన అయితే చాలా చాలా సూపర్గా చెప్పారండి. ప్రతి ఇంటి ఆడపడుచుని ఎవరో రాజకీయ నాయకుడు చెల్లుల్ని అలా ఇలా అనేవారు. అంతకన్నా ఇదిగా అలా వాళ్ళు అండం వరకునే చూపిస్తారు. ఈయనైతే ప్రత్యేకంగా చూపించారండి మనకి. ఆ ఆలన పాలన అన్నీ కూడా ఆయన ప్రవర్తనలోనే కాదండి, భోజనం కూడా మేము ఎక్కడా భోంచేయమండి. మా ఇంట్లో మేము వండుకున్నది తప్ప ఎక్కడ గుడుల్లో కూడా ప్రసాదం పులిహార వరకునే తింటాం. అలాంటిది నేను 26 డేస్ నేను ఇక్కడే తిన్నానండి. వాస్తవంగా నాకు చిన్న బాబు, పడుతుందా లేదా అనుకున్నానండి. పక్కాగా నేను ఇక్కడ గుద్ది చెప్పగలను, ఫుడ్ అయితే నాకు బయటది పడదు. అలాంటిది పక్కాగా తిన్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. ఎందుకంటే ఎక్కడ తినలేదు, ఇంత మంచిగా తినలేదు, దేనికి పడకపోవడం, వాటర్కి అన్నీ భయపడేదేనండి. ఏ భయము లేదండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇలాగే ఈ 1,00,000 కుంకుమార్చనకు కూడా మాకు అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇలా గురువుగారు ఎన్నో కార్యక్రమాలు చెయ్యాలని, మా అందరూ మేము అలాగే డిసిప్లైన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా పక్కోళ్ళకి కూడా చెప్తున్నామండి, ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.
చూశారు కదా, స్వయంగా స్వామీజీ చేత్తో ఈ అక్షయ పాత్ర తీసుకున్నారు. ఒకరోజు కనీసం పాల్గొందాం అనుకున్న వారు కూడా నెల రోజులు పాల్గొన్నామని చెప్తున్నారు. అలాగే ఇక్కడ పెట్టినటువంటి అన్నప్రసాదం ఏదైతే ఉందో ఇంట్లో స్వయంగా చేసుకుని మడి ఆచారాలతో తయారు చేసుకున్న ప్రసాదం మాదిరిగానే ఉంది. పిల్లలకు సైతం ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ప్రతి ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని మనకి తెలియజేస్తున్నారు. అలాగే మరొక మాతృమూర్తి ప్రతిరోజు వేదిక దగ్గరికి, పెద్ద వయసు అయ్యుండి కూడా ప్రతిరోజు వేదిక దగ్గరకు వచ్చి కూర్చొని ప్రతిరోజు పాల్గొన్నారు. ఈ మాతృమూర్తి యొక్క అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం.
స్వామి పాదాలకు నా హృదయపూర్వక నమస్కారములు.
paripoornananda swamiji ప్రవచనం వల్ల నేను ఒకరోజు వద్దాం అనుకున్నాను, కానీ మా ఆయన గారు ఒప్పుకోపోయినా కానీ నెల రోజులు వచ్చాను. స్వామి దయ, అమ్మ దయ. నేను ఆ స్వామి చెప్పిన కాంచి కూడా నేను పారాయణ చేసుకోండమ్మా, మీరు అమ్మకి కనెక్ట్ అవ్వండి అమ్మా, ఒక 20 నిమిషాలు కనెక్ట్ అవ్వండి అమ్మకి అని చెప్పంటే స్వామి అలా చెప్పారు. 20 నిమిషాలు నేను ద్రాక్షారం వెళ్ళిపోయినా కూడా 20 నిమిషాలు అమ్మతో 20 నిమిషాలు పారాయణ చేసుకుంటూ స్వామి చెప్పిన విధంగా ఫాలో అవుతూ ఎక్కడా భోంచేయం అసలు. మా ఇంట్లోనే మేము వండుకున్నదే తింటాం, ఎక్కడా భోంచేయం. అలాంటిది మా అమ్మాయి కూడా మాకు సహకరించింది, మా అమ్మాయి సహకరించింది, మా అమ్మాయి కూడా సహకరించింది. స్వామి దయ ఉంది, స్వామి దయ ఉన్నది, అమ్మ దయ ఉన్నది. స్వామి బాగా మాకు సహకరించారు. సహకరించడం వల్లనే స్వామి ఇంకా ఇంకా ప్రవచనం చెప్తుంటే ఇంకా ఇంకా వినాలనే ఉంది. అర్ధరాత్రి గారు 12 అయిపోతే ఈశ్వరుడు కళ్యాణం నాడు అమ్మ చెయ్య పట్టుకుని నన్ను తీసుకెళ్ళింది. ఎవరూ లేరు రోడ్డు మీద, నేను ఒక్కదాన్నే ఉన్నా నడుస్తూ. అమ్మ దయ వల్ల నేను నెల రోజులు చేసిన ఫలితం నాకు చూపెట్టింది అమ్మ. చెయ్యట్టుకుని నన్ను మా అమ్మాయి గారి ఇంటి దగ్గర చేపెట్టింది ఈశ్వరుడు కళ్యాణం నాడు. అంతకు చాలా సంతోషమైంది. అమ్మ దయ, స్వామి దయ, స్వామి దయ వల్ల నేను ఇంత బాగా చేస్తాను.
చూశారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క నిదర్శనం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సాక్షాత్తు అమ్మవారే నిదర్శనాలు చూపించిందని వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు. అలాగే మరొక మాతృమూర్తి వారి యొక్క అభిప్రాయాన్ని మన ముందు ఉంచుతారు.
శ్రీమాత్రే నమః. పరిపూర్ణ కోటి నమస్కారాలు. నేను అసలు మా పాప ప్రెగ్నెంట్ అండి, యూఎస్ వెళ్ళడానికి నాకు అవకాశం లేదు. కానీ అమ్మవారి పూజల వల్ల నాకు స్లాట్ బుక్ ఇంటర్వ్యూ కూడా వెళ్ళిపోయారండి. కోటి కోటి నిదర్శనం చూపించిందండి అమ్మ. ఇలాంటి జన్మకి ఇలాంటి పూజలో పాల్గొన్న నాకు జన్మ జన్మ అదృష్టం అండి.
చూశారు కదా, కనీసం మాట కూడా రానటువంటి పరిస్థితి, ఎంతో భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఇవి ఆనంద బాష్పాలు కూడా అంకితమవుతున్నారు. అటువంటి పరిస్థితులు ఈ భక్తులు ఉన్నారు. అలాగే మరొక భక్తురాలు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారు.
శ్రీమాత్రే నమః. గురువుగారికి శతకోటి వందనాలండి. నేను అసలు రాగలనా లేదా అనుకున్నాను, ఎందుకంటే నా దగ్గర లేని పరిస్థితి. అలాంటిది చాలండి, ఒక 2 రోజులు అన్నా వస్తానండి అని చెప్పేసి మా ఇల్లుగల వాళ్ళు నన్ను తీసుకొచ్చారు. అలాంటిది నేను 29 రోజులు కంటిన్యూ వచ్చానండి. ఇది ఒక నిదర్శనం. అంటే నాకు లలిత శాస్త్రం రాదు, కానీ పూజలు చేయడం అంటే ఎవరైనా చెప్తే చేసేస్తాను. అలాంటిది ఇక్కడికి వచ్చాక నాకు లలిత శాస్త్రం చదవడం కూడా వచ్చేసింది. ఇది ఒక నిదర్శనం. అంటే నేను డైలీ వస్తుంటే ఒకరోజు నాకు తెలియకుండా నాకన్నా ముందే వెళ్ళిపోయారు అందరూ. నేను వెళ్ళలేదు వెళ్ళలేదు, పూజకు వెళ్ళలేదు అంటే నాకు బండి డ్రైవ్ చేయడం వచ్చు. ఒకరి దగ్గర బండి తీసేసుకొని వచ్చేద్దామని ఫాస్ట్గా వచ్చేస్తున్నానండి. వెనకతల నుంచి బస్సు, ఎదరేమో ఆటో అండి. సడన్గా బ్రేక్ వేసి స్లిప్ అయిపోయి పడిపోయానండి. నిజంగా మెరాకిల్ అనమాట అండి. ఆ స్వామి గురువుగారు ఆ పూజ, ఆ తల్లి నిదర్శనం అండి. అక్కడికక్కడికే లేచి వచ్చేసాను. ఇంటికి వెళ్ళేంత వరకు నాకు ఒక నొప్పి కానీ ఏమీ లేదు. నిజంగా శ్రీమాత్రే నమః. ఇలాంటి పూజలు ఎన్నో జరగాలి ఇక్కడ.
మళ్ళా అంటే ఆ అమ్మవార్లు ఇలాంటి వాళ్ళకి కాదు, డిసిప్లిన్ మెయిన్, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ప్రతీదీ కూడా అన్నీ చెప్పి చేశారండి. ఇంతకన్నా ఏమీ చెప్పలేను ఆ స్వామిగారి గురించి. నిజంగా నిదర్శనం నాకు ఇలా 3 జరిగినాయండి.
చూశారు కదా, ప్రతి ఇంట ప్రతి భక్తురాలికి కూడా ఈ నిదర్శనం తరచూ కనిపిస్తున్నాయని వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు. అలాగే మరొక మాతృమూర్తి వారి యొక్క అభిప్రాయాన్ని మనం ముందుంచుతారు.
శ్రీమాత్రే నమః. శ్రీ paripoornananda స్వామికి నమస్కారాలు. మేము వద్దాం అనుకుని వచ్చాము ఫస్ట్లోను. మా అమ్మాయి ఏమో బాలింతరాలు 3 నెలలు, రాగలనా లేదా అని అనుకున్నాను, కానీ వచ్చాను. అయితే మా పాపకి భోజనం లేట్ అయిపోతుంది ఎలాగా ఎలాగా అనుకున్నాను. అయితే మేము తెచ్చుకున్న మా వాటర్ బాటిల్ సంచిలో చిన్న కవర్ ఉంటే అందులో కొంచెం ప్రసాదం మా పాపకి తీసుకెళ్ళాను. ఈ విషయం గురువుగారికి చెప్పాలి, ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఆ బాలింతరాలకి ఆ ప్రసాదమే భోజనం పెట్టాను, కానీ ఏమీ అవ్వలేదు. స్వామి నన్ను క్షమించు, భోజనం మాకు పెట్టిందే నేను మా పాపను తీసుకెళ్ళాను. 3 నెలల బాలింతరాలు, క్షమించండి, ఇంతకన్నా నేను చెప్పలేను.
చూశారు కదా, ఈ మహాశక్తి యాగంలో లభించేటువంటి మహాప్రసాదాన్ని ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్యంగా ఉన్న వారికి, బాలింతలకి, చిన్నపిల్లలకి సైతం కూడా పెడితే వారెంతో మరింత ఆరోగ్యవంతమయ్యారనేటువంటి వారి అభిప్రాయాలు మనం తెలియజేస్తున్నారు. ఇప్పటికే ఈరోజు మన అక్షయ పాత్ర తీసుకుంటున్నటువంటి మాతృమూర్తులే కాదు, ఎవరైతే మహాశక్తి యాగంలో పాల్గొన్నటువంటి వారు ఉన్నారో అందరూ కూడా ఇంకా మహాశక్తి యాగం పూర్తయి వారం రోజులు కాలేదు, అప్పుడే అమ్మ కోసం 1,00,000 మంది నమోదు ప్రక్రియ ఎంతో ముమ్మరంగా సాగుతుంది. ఇప్పటికే వేలాది మంది భక్తులు మేమొస్తాం అమ్మ కోసం 1,00,000 మంది కార్యక్రమానికి నమోదు చేసుకున్నారు. ఆ కార్యక్రమం గురించి కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారని వారి అభిప్రాయాన్ని కూడా విన్నాం మనం. కాబట్టి మహాశక్తి యాగంలో ఏదైతే 100 కోట్ల కుంకుమార్చన జరిగిందో ఆ అక్షయ పాత్రలు పూజ్య శ్రీ paripoornananda swamiji వారు అందరికీ కూడా ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ కూడా స్వయంగా స్వామీజీ చేతులతో వారి యొక్క వితరణ చేయడం కూడా మనం ఈ సన్నివేశాలను చూడొచ్చు. ఓం శ్రీమాత్రే నమః.